ఉత్తరాంధ్రకు ముఖద్వారమైన విశాఖలో సుమారు 1,00,000 కోట్ల రూపాయల నిధులతో గూగుల్ ప్రాజెక్టు రాబోతుందని మాజీ ఎమ్మెల్యే, విశాఖ పార్లమెంట్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గండి బాబ్జీ అన్నారు. సబ్బవరం మండలం ఇరువాడలో జీఎస్ కళ్యాణ మండపంలో గురువారం ఏర్పాటు చేసిన తెలుగుదేశం పార్టీ సభ్యత్వాలు సేకరణ, రాబోయే సాగునీటి సంఘాల ఎన్నికల్లో అనుసరించాల్సిన విధానాలపై జరిగిన సభలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా గండి బాబ్జీ మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విశాఖ అభివృద్ధికి కంకణం కట్టుకున్నారని గుర్తు చేశారు. అందులో భాగంగానే IT శాఖ మంత్రి నారా లోకేష్ సిఫార్సులతో విశాఖను IT హబ్గా మార్చే ప్రయత్నాలు శరవేగంగా సాగుతున్నాయన్నారు. విశాఖలో ఇన్ఫోసిస్ లాంటి IT దిగ్గజాలతో పాటు కొత్త గూగుల్ ప్రాజెక్టు మంజూరయ్యిందని, ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి సంక్షేమం కార్యక్రమాలు, కొత్త ప్రాజెక్టుల విషయంలో గ్రామీణ ప్రాంతాల్లో విస్తృతమైన ప్రచారం చేయాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. అలాగే ఈ నెల 14న రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించబోయే సాగునీటి సంఘాల ఎన్నికల్లో 100% ఏకగ్రీవం చేయడానికి ప్రయత్నించాలని గండి బాబ్జీ తెలిపారు. ఈ కార్యక్రమాల గురించి పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబుకు సమాచారం ఇచ్చామని, ఆయన అంగీకారం మేరకు పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలో సబ్బవరం, పరవాడ, పెందుర్తి మండలాల సాగునీటి సంఘాల రైతులకు సమావేశం నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
మరి ఇవాళ 3 మండలాల నుంచి విచ్చేసిన మన నాయకులందరికీ పేరు పేరున కార్యకర్తలకు, నాయకులు నమస్కారాలు తెలియజేసుకుంటూ ప్రెస్ వారికి కూడా ముఖ్యంగా ఈవేళ ఎమర్జెన్సీ మీటింగ్ పెట్టాం. ఎందుకంటే 14వ తారీఖున నీటి సంఘాల ఎన్నికలు ఉన్న సందర్భంగా ఇమీడియట్గా ఇది పెట్టి ఒక డెసిషన్ తీసుకొని మనం ఎన్నికల్లో పాల్గొనాలని చెప్పి ఆలోచనతో మనం ఈ మీటింగ్ పెట్టాం. ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడాం. ఎమ్మెల్యే గారు ఈ 3 మండలాల్లో ఏవైతే యునానిమస్ అవుతాయో ఇబ్బంది లేకుండా అవన్నీ కూడా కూర్చోబెట్టి మాట్లాడేయండి మీరని చెప్పారు. దాని మీద మనం ఇమీడియట్గా ఈ బాధ్యత మీకు అప్పచెప్పాలి, ఏ గ్రామ పెద్దలు ఆ గ్రామ పెద్దలు తీసుకుంటే ఈజీగా యునానిమస్ అయిపోతాయి. ఈ ఎన్నికలు 14, 19లో జరిగాయి, మళ్ళీ 19, 24 జరగలేదు కాబట్టి సో ఈ చెరువుల పరిస్థితి మిగతా పరిస్థితి అంతా కూడా ఎవరి ఇష్టారాజ్యంగా అక్కడ నడిచింది కాబట్టి మరి ఆ చెరువుకు సంబంధించిన అభివృద్ధిని మీరు అందరూ కూడా దగ్గరుండి చేయిస్తారనే ఉద్దేశంతో ఈ ఎన్నికలు పెట్టారు. ఎన్నికల్లో కొన్ని డబ్బులు కూడా మీకు తెలిసి వస్తాయి, ఎన్ఆర్జీఎస్ కానీ, నేషనల్ దీన్ని నాబార్డు నుంచి కానీ ఇవన్నీ కూడా మనం చేస్తాం కాబట్టి దానికోసం అని చెప్పి మళ్ళీ ఎన్నికలు పెట్టారు. ఈ ఎన్నికలు 14వ తారీఖున మీరందరూ కూడా కొంచెం జాగ్రత్తగా, ఇది పెద్ద ఇష్యూ ఏం కాదు కాబట్టి ఊళ్ళో ఉన్న నాయకులందరూ కూర్చొని మ్యాక్సిమం యునానిమస్ అవడానికి ప్రయత్నం చేయండి. తర్వాత ఇప్పుడు మనం ఏదైతే పద్ధతిలో అనుకున్నామో ఆ పద్ధతిలో ఇక్కడ 23, పెందుర్తి 13, పరవాడ 2. సో ఆల్మోస్ట్ ఆల్ పరవాడలో బర్నికం ఆల్రెడీ పోలవరం ఇమీడియట్గా సుమారు 11,000 కోట్లు ఖర్చు పెట్టి ఈ ఎడమ కాలువ కుడి కాలువ కూడా ఇమీడియట్గా వైజాగ్ నీరు వచ్చేటట్టు చేస్తాం 26 ఎండింగ్ కల్లా అని చెప్పారు ముఖ్యమంత్రి గారు. మీకు ఎవరికైనా ఏమున్నా కూడా చూడడానికి కూడా మళ్ళీ గతంలో బస్సులు వేసి తీసుకెళ్ళి రైతుల్ని ఆ ప్రాజెక్ట్ చూపించారు. అట్లాగే ఇప్పుడు కూడా మళ్ళీ చూపిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇది కాకుండా వైజాగ్ సంబంధించి మీకు తెలుసు, ఇవాళ గూగుల్తో ఒక ఒప్పందం అయింది. గూగుల్ డేటా ఒక డేటా సెంటర్ ఇక్కడ పెడతారట. ఆ డేటా సెంటర్ ద్వారా సుమారు 70,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడతారు. దానికి బ్యాకప్ పవర్ కూడా వాళ్ళే తయారు చేసుకుంటారట. ఆ పవర్ కూడా సుమారు ఓ 30,000 కోట్లు, దగ్గర దగ్గర 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. మరి అట్లాగే ఆర్సెలర్ మిట్టల్ కూడా ఐరన్ ఫ్యాక్టరీ నక్కపల్లిలో స్టార్ట్ చేస్తారు. ఎన్టీపీసీ అండ్ ఈపీడీసీఎల్ రెండు కలిపి హైడ్రో ఎలక్ట్రికల్ అని అది పవర్ తయారు చేయడానికి వారు కూడా సుమారు 1,00,000 కోట్ల రూపాయలు తయారు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అవన్నీ కూడా 2-3 నెలల్లో శంకుస్థాపనలు అవుతాయి. విశాఖపట్నాన్ని ఒక మరో ఎత్తులో ఒక మరో స్టేజ్ తీసుకెళ్లాలని ముఖ్యమంత్రి గారు ఆలోచిస్తారు కాబట్టి మనం దాన్ని తగ్గ దీన్ని గ్రామాల్లో తీసుకెళ్ళి రేపు మిగతా అభివృద్ధి పనులతో పాటు ఏవైతే మనం ఇస్తామని చెప్పామో సంక్షేమ కార్యక్రమాలు రేషన్ కార్డులకి రేపటి నుంచో ఈవేళ ప్రతి డిపార్ట్మెంట్కి డాష్ బోర్డ్ పెడతామని చెప్పారు. డాష్ బోర్డు తాలూకా డేటా అంతా కూడా మన సచివాలయానికి వెళ్ళి మీరు వెరిఫై చేసుకోవచ్చు, డిపార్ట్మెంట్ మొత్తం ఏం జరుగుతుంది. రెండోది వాట్సాప్ ద్వారా కూడా సుమారు 150 సర్వీసులు మీకు వాట్సాప్ ద్వారా తెలుసుకోవచ్చు. ఈవేళ నువ్వు క్యాస్ట్ సర్టిఫికేట్కి అప్లై చేసావు, ఏమైంది, ఎంఆర్ఓ గారి లెటర్ వాట్సాప్లో పెట్టేసుకోవచ్చు, వెంటనే ఆయన రిప్లై ఇస్తారు. ఇటువంటి సిస్టాన్ని అమలు చేయాలని చెప్పి నిన్న కలెక్టర్ సదస్సులో కూడా చెప్పడం జరిగింది. కాబట్టి త్వరలోనే చాలా ఈజీ గవర్నెన్స్ మనకు వచ్చే అవకాశం ఉంది. ప్రతివాడు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి ఎంఆర్ఓ గారు వచ్చారా లేదా, ఎప్పుడు వస్తారు ఏమిటనేది. రెండోది, ఈ సర్టిఫికేట్ గతంలోనే చెప్పారు, ఒక్కసారి క్యాస్ట్ తీసుకుంటే క్యాస్ట్ జీవితాంతం మనం చచ్చే వరకు మారదు, డెత్ కూడా అంతే.